ఓం నమ శివాయ. అందరికీ శుభోదయం. Welcome to Radha's inventory. ఈరోజు కార్తీక పురాణం ఇరవై నాలుగవ అధ్యాయము. దూర్వాసురుడు అంబరీషుని శపించుట. దూర్వాసునికి భయపడి పెద్దవాళ్ళెవరూ అంబరీషునికి ద్వాదశ పారాయణ విషయంలో సలహా ఇవ్వలేకపోయారు. మహారాజా, మీకు తోచినట్లు చేయండి అన్నారు. అంబరీషుడు బాగా ఆలోచించాడు. ఎలాగైనా ద్వాదశ గడియలు దాటకుండా పారాయణ చేయాలి. అలా చేయకపోతే ఇంతకుముందు చేసిన పుణ్యవ్రతాలు ఫలితం కూడా నశిస్తుంది. మహర్షి రాకుండా పారాయణ చేస్తే శపిస్తాడు. ముని కోపానికి గురి అయినా పర్వాలేదు, కానీ శ్రీహరి కృపాకటాక్షలకు కోల్పోకూడదు అని నిర్ణయించుకుని అక్కడ పెద్దలకు తన నిర్ణయాన్ని చెప్పాడు. శ్రీహరికి నమస్కరించుకున్నాడు. మంచినీళ్ళు తీసుకుని పారాయణ చేయాలని నిశ్చయించుకుని శ్రీహరిని ధ్యానించుకుని మంచినీళ్ళు తీసుకున్నాడు. సరిగ్గా నీటిని త్రాగుతున్న సమయానికి దూర్వాసుడు వచ్చాడు. జరిగిన దానిని గ్రహించాడు. అంబరీషునిపై ఆగ్రహించాడు. ఓ రాజా, నన్ను అతిథిగా పిలిచి నేను రాకముందే పారాయణ చేసి నన్ను అవమానించావు. నువ్వు ద్రోహివి. అతిథి అభాగ్యులంటే గౌరవ మర్యాదలు లేని మూర్ఖుడివి. అతిథికి పెట్టకుండా తినటం మలం తినడంతో సమానమని నీకు తెలియదా? ఇంతగా అవమానిస్తావా? నన్ను అవమానించిన నువ్వు ఒక హరిభక్తుడివేనా? విప్రుని అవమానించిన శ్రీ మహావిష్ణువు ఊరుకుంటాడు అనుకుంటున్నావా? పాపి, నేను గొప్ప హరిభక్తుడును అని నీకు గర్వం. ఆ గర్వంతోనే నన్ను నిర్లక్ష్యంతో అవమానించావు. నువ్వు నా పట్ల నమ్మకద్రోహం చేశావు. అతిథిని అవమానిస్తే శేషశైని అవమానించడమే కదా. శ్రీహరి మాత్రం నిన్ను మన్నిస్తాడా? నువ్వు చేసిన పని వల్ల నిన్ను నీ వంశాన్ని దోషపూరితం చేసుకున్నావు అంటూ దూర్వాసుడు అనరాని మాటలతో అంబరీషుని దూషిస్తున్నాడు. పడి క్షమించమని ప్రార్థిస్తున్నాడు. ఆగ్రహావేశంతో ఉన్న దూర్వాసుడు తీక్షణమైన చూపులతో భయంకరమైన ఆకారంతో ఉన్న దూర్వాసురుడు అంబరీషుని మన్నించకపోగా అతని తలను ఒక్క తన్ను తన్ని, ఓ రాజా, నీకు తగిన శాపం ఇస్తే తప్ప నీకు జ్ఞానం కలగదు. నువ్వు చేపగా, తాబేలుగా, పందిగా, వికృతమైన ఆకారం కలవాడిగా, మరుగుజ్జువాడిగా, క్రూరుడిగా, మూఢవైన క్షత్రియుడిగా, రాజ్యం లేని రాజుగా, పాషాండునిగా, దయలేని బ్రాహ్మణునిగా పది జన్మలు ఎత్తి ఈ అవమానానికి కలిగిన పాపాన్ని అనుభవిస్తావు అని అంబరీషుని శపించాడు. భయంతో వణికిపోతున్న అంబరీషుని నోటితో శాపాన్ని అనుభవిస్తావని అనిపించాడు. అతడిలో ఉన్న సర్వాంతర్యామి అయిన శ్రీహరి ఇంతగా శపించినా ఏమాత్రం భయపడకుండా అలాగే అనుభవిస్తాను అంటున్నాడు. వీడికి ఈ శాపాలు చాలవు అనుకుని పెద్దగా మరింకేదో శపించబోతున్నాడు దూర్వాస మహర్షి. ఇంతలో భక్తజన పాలకుడు, రక్షకుడు అయిన శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రాన్ని అంబరీషుని రక్షించడం కోసం దూర్వాస మహర్షిపై ప్రయోగించాడు. అగ్ని జ్వాలలను వెడలగ్రక్కుతూ కోటి సూర్యుల కాంతులను విరజిమ్ముతూ సుదర్శన దూర్వాసుడి మీదకి దూసుకువచ్చింది. దూర్వాసుడు సుదర్శనానికి భయపడి పారిపోతున్నాడు. మూడు లోకాలు తిరిగి ముక్కోటి దేవతలను ఆశ్రయించాడు. సుదర్శన బారి నుండి రక్షించమని. ఎవ్వరు శ్రీహరిని సుదర్శనానికి ఎదురు నిలబడలేమని అంటున్నారు. తపస్సంపన్నులైన మహర్షులు కూడా సుదర్శనకు తిరుగులేదని మేము ఏమీ చేయలేం అన్నారు. అంతటి దూర్వాసుడు దిక్కుతోచని వాడయ్యాడు. భగవంతుడు భక్త శంకరుడు. మహర్షి భక్తికిని ఇచ్చిన శాపాన్ని తాను స్వీకరించి దశావతారాలు ఎత్తాడు. భక్తి నిందను భగవంతుడు సహించాడు అనే విషయాన్ని ఈ అధ్యయనం మనకి సూచిస్తున్నది. ఇరవై నాలుగవ రోజు పారాయణము సమాప్తము. శ్రీకృష్ణ పరమాత్మనే నమః. భగవద్గీత భక్తి యోగం పన్నెండవ అధ్యాయం ఇరవైవ శ్లోకం. ఏతు ధర్మమ్య మృతమిదం యథోక్తం పర్యుపాసతే శ్రద్ధాన మత్పరామ భక్తస్తీవమే ప్రియాః. ఉపర్యుక్త ధర్మ్యామృతమును సేవించు నిష్కామ భక్తి శ్రద్ధలతో మత్పరాయణులైన భక్తులు నాకత్యంత ప్రియులు. Please like, share, subscribe.